శ్రీ అభయనేయ స్వామి ఆశిస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనంతరెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం సెంటర్ నూట యాభైకి నూట యాభై తొక్కివరే నా కొద్దిగా సోన పెంచండి

జనాలు కోట్లు ఎక్కువ ఉన్నారనా ఏంటికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు ఒకసారి చూడండి కమిటీ వాళ్ళు లైన్ లో బయటకు పంపించాలి చైనా అందరి ఏడు మందిని పెట్టుకుంటే ఆరు మంది పాలపల్లి తల్లెక్కే రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఆరు వందల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్ లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కనసాగుతున్న కన్నా ఈ చెప్పమంటారా నల్ల పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్ర కానీ లేదా ఎనకలున్నారు మహానుభావులు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట చూడండి మరి చక్కటి ప్రదర్శన కేకలు వేయాల చప్పట్లో రావాలా విజుల్ని ఆహా నడిపిస్తున్నాడు పో ఓనరు ఓనరు ఆ ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జొట్ట పోటీలో ఉన్నాయి బయలు రావాలి కాడి కట్టాలి వెన్నపూస రెడ్డి గారు శ్రీనివాస్పురం సరే కమిటీ వారు తల్ల బయట పంపించండి ఏం లేదుగా నేను చెప్తేనే సార్ పోలీసు వారు పోలీసు వాళ్ళు సార్ ఒక్కసారి ఇటు పక్కకు రాని సార్ ఇక్కడ వేసుకుంది కానీ కూర్చో వేసుకుని కూర్చోండి ప్లీజ్ రావాలి జనాలు ఇప్పుడు ఇక్కడ లోపలికి వస్తున్నారు చూసుకోండి సార్ టైం దొరుకుకోవాలి సార్ కేకలు చప్పట్లు రావాలా రైతులు వచ్చే చెప్పరు చాలు వందకు అంత నీట్ గా తప్పుడు ఎక్స్ ల్యాటర్ కేకలయ్యాలా చెప్పట్లేకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు ఆశ కాదు లేఖలయారా చప్పట్లు కొట్టారా మరి రైతు ఆహా

రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చెత్త పోటీలో ఉన్నాయి కేకలయ్యారా మరి చప్పట్లు కొట్టారా రైతు సోదరులారా మీ నుంచి ఘనమైన కేకలు రావాలి ఎడమ వైపు గిస్త ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు రెండు నెలల క్రితం ఎడమ వైపు గిట్ట పది లక్షల పదివేలు కరెంట్ మామూలుగా లేదు పోరాటం చెయ్యాల మరి నా జనాలు ఇప్పటికే లోపలికి వచ్చారు తాళ్ళ బయటికి చేసుకున్నాయి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిల్ల సుబ్బారెడ్డి గారు శ్రీకొట్టపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా కన్నా నిమిషం ముప్పై ఏడు సెకల్ ముందంజలోనే కొనసాగుతున్నాయి మావా ఏ చె వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా పదహారు అడుగులా ఒక అంగులము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారా కరెంటు ఫుల్ గా అంది ఏ అంతెక్కింది పో ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు వేల వందడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిల్ల సుబ్బారెడ్డి గారు కడప జిల్లా కన్నా ఈ చెప్పవ రౌండ్లో రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి సైడు సైడు జనాలు సైడు వెళ్ళాలి బయటికి వెళ్ళిపోవాలి నా మస్తుగా ఐదు ఆరు లైవ్ వస్తుంది మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం అయాన్ బుల్ రేసింగ్ ఉంది మహేష్ బుల్ రేసింగ్ ఉంది కాదర్ బుల్స్ లవర్ ఉంది బాషా బుల్ రేసింగ్ ఉంది చింటూ అంగోల్ బుల్స్ ఉంది బుల్ రేసింగ్ క్లబ్ ఉంది లైవ్ లో ఆరు లైవ్ లైవ్ లు ఉన్నాయి శాశ్వత విరాళంగా ఆ యొక్క పండగ సహకరిస్తున్నటువంటి మంచాల సంజీవ రెడ్డి గారు వీడి వారికి కూడా మరొకసారి పేరు పేరున సభ మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం జత చివరికి వెళ్ళిపోతాయి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ లో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి పరస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమరి వారు రెండు వేల రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక దూరాన్ని లాగిద్దా ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట కానీ గ్యారెంటీ లేదు ఆ కట్టకు పదవ అయిపోయేదాకా ఈ ఎవరి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ అవుతాం ఎరక్కలు ఉన్నారు మహానుభావులు ఆశావాసి గారు ఇలా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్మూడు నిమిషాల పద్నాలుగు సుఖంలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమరి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు వారికి మరొకసారి ధన్యవాదాలు వచ్చే రౌండ్ రౌండ్ పదవ మిత్రమా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల రెండు వందల నలభై రెండు అడుగుల మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత

కానీ గ్యారంటీ లేదు ఇక్కడ మహానుభావులు అన్నారు పదవ జత్త అయిపోయేదక్క ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొకసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పూర్తిలకు కోర్టు సహకరించడం జరిగింది వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నాలుగు నిమిషాలు ఉన్నది సమయం సమయంలో రెండు వందల నలభై వెంటడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ఆంధ్రా నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది జనాలు నా ఎంత లోపలికి వచ్చి నిలబడుకోరు ఏం వాళ్ళకి ఏమన్నా అర్థం చూడు చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉండరు పోండి ఒకసారి జనాలు బయటికి తెయండి మళ్ళా మధ్యలో కూర్చో ఒకసారి విజయనగరం చప్పట్లు పెట్టాలి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నది పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశిస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి ఎడం వైపు గిట్టకు ఖర్చుకు పెట్టరు వందకు వంద తగ్గల పుష్పాం ఫైర్ అని వైల్డ్ ఫైర్ రెండు నిమిషాలు ఏ టూ సారి కేకల చెప్పట్లతో రైతులు వచ్చా వర్షాలా మీరు ఉండండి వాళ్ళ టైమింగ్ ఆయన చూసుకునేది ఒకసారి వంద పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం ఏ ఒక్క నిమిషం ఉన్నది మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సకలలో పూర్తి చేసుకున్నాయి تو کळाणा لغيادو 30 اسلو శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం లింగాన మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చెత్త లాగిన దూరము మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడవ రౌండ్ లో నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి మూడు వేల ఏడు వందల రెండు అడుగుల అంగుళాల దూరాన్ని లాగే ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి